పచ్చి royyalavepudu చేసినప్పుడు ముక్క ఒక్కోసారి గట్టిపడిపోయి సాగుతున్నట్లు అనిపిస్తుంది. అలా కాకుండా ముక్క మెత్తగా వచ్చేలాగా ఎలా చేసుకోవాలి, దీనికోసం మసాలాను ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ royyalavepudu వచ్చేసి రసం లేదా పప్పుచారుతో కలిపి అన్నంతో తింటే చాలా బాగుంటుందండి. మరి ఈ royyalavepudu ఎలా చేయాలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనిక. మీరు గనక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ royyalavepudu చేసుకోవటం కోసం royyalu వచ్చేసి ఒక ముప్పావు కేజీ తీసుకున్నానండి, ఏడు వందల యాభై గ్రాములు. ఈ royyalu వచ్చేసి శుభ్రం చేసుకున్న తర్వాత ఏడు వందల యాభై గ్రాములండి. ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యల్లోకి ఒకటిన్నర స్పూన్లు ఉప్పు, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఉప్పు కారం వచ్చేసి మీ రుచికి తగినట్లుగా మీరు వేసుకోండి. పావు స్పూను పసుపు కూడా వేసుకుని ఈ మొత్తాన్ని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం వేపుడు చేసుకునేటప్పుడు ఇంకా విడిగా ఉప్పు కారం వేయమండి. మీరు ఎంతైతే ఉప్పు కారం వేయాలనుకుంటున్నారో మీ రుచికి తగినట్లుగా ఇక్కడే వేసుకోండి. ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా పిండి మరొకసారి మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న పచ్చి రొయ్యలను వచ్చేసి అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అంతకన్నా ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా రుచి బాగుంటుంది. ఎక్కువసేపు ఉంచుకోవాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా రొయ్యలను కలిపి పెట్టుకున్న తర్వాత మసాలా కోసం ఒక పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, అలాగే రెండు అంగుళాల వరకు ఎండు కొబ్బరి ముక్కను ఇలా చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరిని కూడా వాడుకోవచ్చు. ఇలా వీటిల్ని సన్నని మంట మీద నిదానంగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిల్ని మెత్తని పొడిలాగా పట్టుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే పాత్రలోకి మూడు స్పూన్ల నూనెను వేసుకోండి. ఈ నూనె కాస్త వేడెక్కిన తర్వాత రెండు ఉల్లిపాయల సన్నటి తరుగును ఈ నూనెలోకి వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వచ్చేసి మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, రంగు మారాల్సిన అవసరం లేదు. ఇలా ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి ముద్దను వేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి వచ్చేసి మనకు పచ్చివాసన పోవాలి, అలాగే ఎర్రగా కూడా వేగేంత వరకు నిదానంగా మంటను తగ్గించుకుని వేయించుకోండి. ఇలా వేసుకున్న అల్లం వెల్లుల్లి వచ్చేసి మనకు రంగు మారేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మనం ముందుగానే కలిపి పక్కన పెట్టుకున్నాం కదా పచ్చి royyalu, వీటిల్ని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోండి. స్టవ్ వచ్చేసి పెద్ద మంట మీద కాకుండా కాస్త తగ్గించి పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి వీటిల్ని నిదానంగా మగ్గనివ్వండి. మనకు royyalu మగ్గుతూ ఉంటే రొయ్యల నుండి నీళ్లు వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా విడుదలవుతూ ఉంటాయి. ఈ రొయ్యల నుండి వచ్చిన నీళ్లతోనే మనకు royyalu మంచిగా ఉడికిపోతాయండి.
ఇలా రొయ్యల నుండి నీళ్లు బాగా విడుదలైనప్పుడు కూడా ఇలాగే అవసరమైతే మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టేసి నిదానంగా వీటిల్ని మగ్గనివ్వండి. మంట వచ్చేసి మరీ పెద్ద మంట మీద కాకుండా మరీ సన్న మంట మీద కాకుండా మధ్యస్థంగా పెట్టుకుని వండుకోవాలి. ఇలా మూత పెట్టేసి మగ్గించుకుంటూ ఉంటే మనకు నీరు ఎగిరిపోయి ఇలా దగ్గర పడుతుంది. ఇలా దగ్గర పడినప్పుడు దీనిలోకి ఒక రెండు మూడు రెమ్మలు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకుని ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా దగ్గర పడేటప్పుడు మంటను పూర్తిగా తగ్గించేసి సన్నని మంట పైకు పెట్టుకోండి. మనకు రొయ్యల్లో ఉన్న నీరు ఎగిరిపోయింది కాబట్టి నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. ఇలా నూనె పైకి తేలుతూ కనిపించినప్పుడు దీనిలోకి ఒక పావు స్పూను గరం మసాలాను వేసుకోండి. ఈ గరం మసాలా వచ్చేసి నేను ఇంట్లో తయారు చేశానండి. ఈ గరం మసాలా ఎలా తయారు చేసుకోవాలనే వీడియో మన ఛానల్లో ఉంది, అవసరమైతే చూడండి. ఈ గరం మసాలాతో పాటుగా మనం ముందుగానే పొడి పట్టి పెట్టుకున్నాం కదా, ఈ పొడి మొత్తాన్ని కూడా దీనిలోకి వేసేసుకోవాలి. ఈ పొడి వలన వేపుడుకు మంచి రుచి వస్తుంది. అలాగే ఈ వేపుడు కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా పొడి వేసుకున్న తర్వాత ఈ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుంటూ సన్నని మంట మీద నిదానంగా ఒకటి రెండు నిమిషాల పాటు మగ్గనివ్వండి. అలాగే ఈ రొయ్యల వేపుడు అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు ఉన్న తర్వాత దీనిలోకి సన్నని కొత్తిమీర తరుగు కొద్దిగా వేసుకోండి. ఇలా కొత్తిమీర తరుగు వేసుకున్న తర్వాత మరొకసారి మొత్తం కలిసేలాగా కలుపుకుని ఒక అర నిమిషం పాటు స్టవ్ పైనే ఉంచుకోండి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రొయ్యల వేపుడు మనకు తయారైపోతుంది. ఈ రొయ్యల వేపుడు వచ్చేసి పప్పుచారుతో కానీ రసంతో కానీ తింటే రుచి చాలా బాగుంటుంది. ముక్క కూడా ఎంతో మెత్తగా ఉంటుంది. మనం ముందుగానే రొయ్యలను కలిపి నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, దీనివలన ఈ ముక్కకు మంచి రుచి అయితే వస్తుంది. మరి ఈ వీడియోలో చెప్పిన రొయ్యల వేపుడు తయారీ విధానం మీకు నచ్చిందా? అయితే ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఈ రొయ్యల వేపుడును తయారు చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం Vantalammi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.